ఇండియా ఆ దేశంతో దోస్తీ కోరుతోంది, కలిసి ఉందామని స్నేహహస్తం అందిస్తోంది. కానీ ఆయన మాత్రం ఆగడం లేదు. నిత్యం అక్కస్సు విద్వేషంతో రెచ్చిపోతున్నాడు. ఇండియాపై విమర్శలు గుప్పిస్తున్నాడు. ఆ దేశంలో సమస్యలు పెరుగుతున్నా ఆయన అస్సలు పట్టించుకోవడం లేదు. నేనే రాజు, నేనే మంత్రి, అంతా నా ఇష్టం అంటున్నాడు ఆ దేశ పాలకుడు. తనకు పోటీగా ఉన్న పార్టీలపై ఆంక్షలు విధించి కుట్రలు చేశాడు. భారత్నే టార్గెట్ చేసేందుకు అన్ని ఎత్తులు వేస్తున్నాడు. నిత్యం విమర్శలతో బాణం ఎక్కుపెడుతున్నాడు. అసలు ఆ దేశ పాలకుడి బాధేంటి? భారత్పై ఎందుకు నిప్పులు చెరుగుతున్నాడు? అటు పాకిస్తాన్, ఇటు బంగ్లాదేశ్ రెండు దేశాలను చూస్తే ఒక దేశం ఎలా ఉండకూడదో అలా ఉన్నాయని స్పష్టంగా చెప్పొచ్చు. అధికారాన్ని గుప్పెట్లో పెట్టుకుని అక్కడ సైన్యాధిపతి మునీర్, ఇక్కడ యూనస్ పట్టపగలు రాజ్యాంగాన్ని హత్య చేస్తున్న దృశ్యాలు మన కళ్లకు కనిపిస్తాయి. రెండు దేశాల్లో కూడా బయటకు కనిపించని నియంతలు రాజ్యాన్ని ఏలుతున్నారు. ప్రస్తుతానికి పాకిస్తాన్లో అన్నీ తానే వ్యవహరిస్తున్న ఆసిమ్ మునీర్ త్వరలో దేశాధ్యక్షుడి కావాలని కళ్ళుగంటుంటే, అదే తరహాలో బంగ్లాదేశ్ తాత్కాలిక పాలకుడు యూనస్ సైతం ఇదే యాంగిల్లో తెర వెనుక కథ నడిపిస్తున్నట్టుగా తెలుస్తోంది. మొత్తంగా సీన్ చూస్తుంటే బంగ్లాదేశ్లో ఎవరు అధికారంలోకి వస్తారో ఇట్టే అర్థమవుతోంది. కుట్రలు కుతంత్రాలతో రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఐదున బంగ్లాదేశ్ సంక్షోభం ముదిరింది. దీంతో హసీనా భారత్కు పారిపోయి వచ్చింది. అప్పటి నుంచి భారత్ను పదే పదే టార్గెట్ చేస్తున్నాడు కన్నింగ్ యూనస్. ఇండియాపై ఆయన కుట్రలు ఆగడం లేదు. ఇప్పటికీ ఇండియాలో ఉంటూ తలదాచుకుంటున్న షేక్ హసీనా వచ్చే ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం లేదు. అంతేకాదు, హసీనా పార్టీ అవామీ లీగ్ ని ఎన్నికల్లో పోటీ చేయకుండా నిషేధించారు. దీంతో దేశాన్ని సుదీర్ఘకాలం ఏలినా అవామీ లీగ్ పోటీ చేసే పరిస్థితి లేదు. ఒకవేళ ఆ పార్టీ నేతలు మరో పార్టీ నుంచి పోటీ చేయాలన్నా అదంతా అక్కడ సైన్యం, యూనస్ సర్కార్ దయాదాక్షిణ్యాలపై ఆధారపడి ఉంటుంది. ఓవైపు హసీనా పార్టీ ఎన్నికల్లో పోటీ చేయడం అసాధ్యంగా మారగా, మరోవైపు బంగ్లాదేశ్లో మరో కీలక పార్టీ బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ అధినేత్రి ఖాలిదా జియా సైతం ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం కనిపించడం లేదు. ఆమె ఆరోగ్యం పూర్తిగా సహకరించలేదు. ఎనభై ఏళ్ల జియా మరోసారి ఎన్నికల్లో పోటీ చేసి విజేతగా నిలవడం కష్టమే. మొత్తంగా బంగ్లాదేశ్లో పరిణామాలు అన్నీ కూడా యూనస్ చెప్పు చేతుల్లోకి వెళ్తున్నాయన్నది స్పష్టంగా కనిపిస్తుంది. ఇల్లు అలకగానే పండుగ కాదు, ప్రభుత్వాన్ని నడపడమంటే బ్యాంకు లోన్లు ఇచ్చినంత ఈజీ కాదు. ఈ రెండు ఇప్పుడిప్పుడే బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వ అధినేత మహమ్మద్ యూనస్ కు స్పష్టంగా అర్థమయ్యే ఉంటుంది. దేశంలో శాంతి భద్రతలు క్షీణించాయి. ప్రజలు హింసాత్మక మార్గాన్ని ఎంచుకుంటున్నారు. మరోవైపు దేశ ఆర్థిక సమస్యలు కమ్ముకు వస్తున్నాయి. అప్పులు కుప్పల్లా మారుతున్నాయి. కానీ యూనస్ ప్రభుత్వం మాత్రం పాకిస్తాన్ జపం చేస్తుంది.
వంద బిలియన్ డాలర్లకు పైగా విదేశీ అప్పు, దారుణంగా పెరిగిపోయిన ద్రవ్యోల్బణం, వరల్డ్ బ్యాంక్, ఐఎంఎఫ్ ఆదుకుంటే తప్ప కోలుకోలేని పరిస్థితి. సింపుల్గా చెప్పాలంటే తీవ్ర ఆర్థిక సంక్షోభంతో దివాలాకు దగ్గరగా ఉంది బంగ్లాదేశ్. ఇలాంటి కష్టకాలంలో ఎవరైనా దేశాన్ని కష్టాల నుంచి గట్టెక్కించే ప్రయత్నం చేస్తారు. యూనస్ మాత్రం పని కట్టుకుని భారత్తో కయ్యానికి కాలు దువ్వారు. డ్రాగన్ అండ చూసుకుని విద్వేషపూరిత వ్యాఖ్యలు చేశారు. ఇప్పటివరకు బంగ్లాదేశ్ ప్రధాన సలహాదారు మొహమ్మద్ యూనస్ ఎగిరెగిరిపడ్డాడు. భారత్తో కయ్యానికి సై అన్నాడు. తమను క్రూరంగా హింసించిన పాకిస్తాన్నే గొప్ప దేశమని పొగిడాడు. డ్రాగన్ కంట్రీతోనే కలిసి నడుస్తామంటూ రెచ్చిపోయాడు. ఇప్పుడు బంగ్లాలో ఎన్నికలకు రూట్ క్లియర్ అయింది. యూనస్ వెనక్కి అడుగు వేస్తాడని అందరూ ఊహించారు. కానీ అతడు మాత్రం వెనక్కి తగ్గలేదు. బంగ్లాదేశ్ ఎన్నికల్లో పోటీ చేసే వారిపై కొత్త నిబంధన పెట్టాడు. సందర్భం ఏదైనా, సమయం ఏదైనా యూనస్ డైలాగ్ మాత్రం ఒక్కటే: నిత్యం ఇండియాపై అక్కసు వెళ్లగక్కడం, విద్వేషాలతో బంగ్లాదేశీయులను రెచ్చగొట్టడమే పనిగా పెట్టుకున్నారు. గతంలో ఈశాన్య రాష్ట్రాలైన సెవెన్ సిస్టర్స్ గురించి చైనాలో వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడు. సెవెన్ సిస్టర్స్ రాష్ట్రాలను తమవిగా చూపుకుంటున్నాడు. అది కూడా పాకిస్తాన్ టాప్ మోస్ట్ జనరల్కి ఆ మ్యాప్ అందించడం అప్పట్లో చర్చకు తావిచ్చింది. ఒకప్పుడు బంగ్లా ప్రజలను ఊచకోత కోసిన పాక్ జనరళ్లకు నేడు బంగ్లాదేశ్ ఆతిథ్యమిస్తుంది. పాకిస్తాన్తో సంబంధాలకు ఉవ్విళ్లూరుతుంది. బంగ్లాదేశ్ను తన గుప్పిట్లో పెట్టుకుని వచ్చే రోజుల్లో తనే ఏలాలని చూస్తున్న యూనస్కి మొత్తంగా లైన్ క్లియర్ అవుతుంది. వచ్చే రోజుల్లో కొత్త పార్టీతో ఎన్నికల్లో విజయం సాధించి తానే బంగ్లాదేశ్ సుప్రీం లీడర్గా అవతరించాలన్న ఆలోచనలో కూడా యూనస్ ఉన్నారని తెలుస్తుంది. అంటే మొత్తంగా బంగ్లాదేశ్లో ఏ పరిణామం జరిగినా దానిని తనకు అనుకూలంగా మలుచుకోవాలని యూనస్ వేస్తున్న స్కెచ్కి మొత్తం పరిణామాలు కూడా కలిసొస్తాయా లేదా అన్నది మరికొద్ది రోజుల్లో తేలనుంది.